Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గునుకులపల్లి, అరకాలపల్లెలకు చెందిన 22 మంది క్రీడాకారులకు ఇటీవల మృతి చెందిన ఆర్టీసీ డ్రైవర్ చిట్యాల మనోహర్ రెడ్డి జ్ఞాపకార్థం క్రీడా దుస్తులను Lakshmi Charitable Trust chairman, senior journalist Gade Raghunath Reddy మంగళవారం అందజేశారు. గాదే రఘునాథ్ రెడ్డి బావ అరకలపల్లెకు చెందిన ఆర్టీసీ డ్రైవర్ మనోహర్ రెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిట్యాల తిరుమల రెడ్డి క్రీడాకారులకు డ్రెస్ కోడ్ దుస్తులను గ్రామ తాజా మాజీ సర్పంచ్ గనుకుల అమూల్య మధుసూదన్ రెడ్డి, లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రఘునాథ్ రెడ్డితో కలిసి క్రీడాకారులకు క్రీడా దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహిస్తే వారు జాతీయ స్థాయిలో రాణిస్తారని పేర్కొన్నారు. గతంలోనూ లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రీడా సామాగ్రితో పాటు క్రీడా దుస్తులను అందిస్తూ సహాయ సహకారాలు ప్రోత్సహిస్తున్నారని రఘునాథ్ రెడ్డి అభినందించారు. యువకులు క్రీడలో గెలుపొందుతూ గ్రామానికి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గునుకులపల్లి, అరకాలపల్లి క్రీడాకారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.